ఓదెల మండల కేంద్రంలో BRS working president KT Ramarao ACB మరోసారి నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఫార్ములా ఈ రేసు సజావుగా సాగిందని, అందులో ఎలాంటి అక్రమాలు జరగకున్నా, ఎటువంటి అవినీతి చోటు చేసుకోకున్నా కేటీఆర్ను విచారించడం చట్ట వ్యతిరేకమని కేటీఆర్ సేన జిల్లా అధ్యక్షులు మేడగోని శ్రీకాంత్ గౌడ్ అన్నారు. కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక హామీలను అమలు చేయక ప్రజల దృష్టి మళ్లించేందుకు ఇటువంటి కుయుక్తులు పన్నుతున్నారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నించే వారిపై అధికార పక్షం అక్రమ కేసులు బనాయిస్తూ కక్షపూరిత రాజకీయాలకు పాల్పడడాన్ని ప్రజలు నిశితంగా గమనిస్తున్నారని, ఇటువంటి కుట్రలు కుయుక్తులకు బీఆర్ఎస్ నాయకులు శ్రేణులు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడబోరని శ్రీకాంత్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కేటీఆర్ సేనా జిల్లా అధ్యక్షులు మేడగోని శ్రీకాంత్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి చెర్లపల్లి సురేష్ గౌడ్, మండల అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్, జాగృతి మండల అధ్యక్షులు జోంగోని వెంకటేష్ గౌడ్, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు పోలోజు రమేష్, మాజీ మార్కెట్ డైరెక్టర్ నరేష్, వివిధ గ్రామాల బీఆర్ఎస్ యువత అధ్యక్షులు మెరుగు మణికంఠ, పిట్టల అరుణ్ కుమార్, మద్దూరి కుమారస్వామి, గడ్డం అజయ్, సోషల్ మీడియా వారియర్స్ గడ్డం శ్యామ్, జీలా రాజు, వినయ్, కొండ్ర రవి తదితరులు పాల్గొన్నారు.
రామారావు అన్నగారికి అక్రమంగా నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా అక్రమంగా కేసులు ఇస్తూ ఆయన శునకానందం పొందుతున్నాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అద్భుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ కేసీఆర్ గారికి దక్కింది. అదేవిధంగా IT రంగాన్ని తెలంగాణలో ఎంతో ఎనలేని అభివృద్ధి చేసి ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి గొప్ప నేత కేటీఆర్ గారు. అదేవిధంగా ఈరోజు ఫార్ములా 1 రేస్ కేసులో భాగంగా నోటీసులు అందజేసినామని చెప్పి ఈరోజు మళ్ళీ కూడా కేటీఆర్ గారిని కోర్టుకు నోటీసులు అందజేస్తే ఈరోజు కోర్టుకు వెళ్తా ఉన్నారు. అది కూడా పూర్తిగా వారు కేవలం కేటీఆర్ గారికి వస్తున్న పేరును చూసి తట్టుకోలేకనే ఇలాంటి అక్రమంగా నోటీసులు ఇస్తా ఉన్నారు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు చూసిందంటే ఫార్ములా 1 రేసు తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు ఆ కార్యక్రమం కేటీఆర్ గారు చేయడం వల్ల ఈరోజు బ్రాండ్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కూడా పెరిగింది. కేవలం.